హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే బయట బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఇవాళ శుక్రవారం కూడా కదా. సంతోషి అమ్మవారి కోవిలకైతే వెళ్దాం అనుకుంటున్నానండి. సంతోషి మాత కోవిల్ అయితే ఇక్కడ ఉంటుంది విజయనగరంలో. అది ఎక్కడ ఏంటి, ఆ అమ్మవారి దర్శనం మీకు చూపిద్దామని ఈరోజు ఈ వీడియోలో పెడుతున్నాను, ఈ vlog అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే అమ్మవారి కోవిల్కి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే ఇంకా అమ్మవారి కోవిల్కి వెళ్దామని అనుకుంటూ నేను, మా వారు, మా పిల్లలు ఇలా బయలుదేరామండి. ఇవాళ చాలా ఎండ ఎక్కువే ఉందని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి అయితే తన ప్రతాపాన్ని అయితే ఇంకా స్టార్ట్ చేశారని అనిపించింది. మామూలుగా అయితే శివరాత్రి అప్పుడే మనకి చలి పోతుంది, శివశివ అనుకుంటూ ఉంటాము. కానీ ఏంటోనండి, ఇప్పటి నుంచే రథసప్తమి దగ్గర నుంచి ఎండలు ఎక్కువైపోయి మొన్న ఓపెన్ అయిన స్టాచ్యూ అయితే ఇదండి. పెద్ద చెరువు దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చాము. ఇంతకుముందు చెప్పినట్టే ఇక్కడే స్ట్రీట్ షాపింగ్ అన్నీ ఉంటాయండి. అక్కడే ఇప్పుడు స్టాచ్యూ కూడా ఓపెన్ అయింది. గాంధీజీ గాంధీజీ విగ్రహం అయితే పెట్టారు కదా అక్కడే. అక్కడి నుంచి ఇప్పుడైతే సంతోషిమాత అమ్మవారి కోవిల్కి అయితే వెళ్దామని అనుకుని ఇలా బయలుదేరుతున్నామండి. ఇది పెద్ద చెరువు అంటారు విజయనగరానికి. ఇంతకుముందే నేను చెప్పినట్టు సెంటర్ అండి. మేము ఏది ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇది టచ్ అవుతూనే మాకు అన్నీ దీని అరౌండే అన్నీ ఉంటాయండి. ఇక్కడ స్ట్రీట్ షాపింగు, కూరలు, పళ్ళు, రగ్గులు అన్ని రకాలు ఉంటాయి. కాకపోతే ఇంకా వింటర్ సీజన్ అయిపోయింది కదా, ఇంకా రగ్గులు అయితే లేవండి, అన్ని కూరలు అవి పెట్టేశారు. ఇప్పుడు ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర నుంచి ఇంక వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ పైడితల్లి అమ్మవారి కోవిల్ వస్తుంది. ఎక్కడైతే పుట్టినిల్లు అంటామో ఆ కోవిల్ అయితే ఇక్కడ ఉంటుంది. మాకు మెయిన్ రోడ్లో అయితే అమ్మవారి మెట్టినిల్లు అంటారండి. అక్కడ ఆవిడ విగ్రహం ఇక్కడ ఎక్కడైతే స్టాచ్యూ దొరికిందో ఇక్కడ ఒక విగ్రహం ఉంటుంది. ఇంకా అమ్మవారి దర్శనం కూడా మాకు ఇక్కడి నుంచే బయట నుంచే కనిపించగానే మాకు ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే శుక్రవారం కదా, ఏ అమ్మవారిని చూసినా మనం లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తూ మనం కొలుచుకుంటాము. అందులోనూ మా ఇలవేల్పు అనుకుంటాము, ఉత్తరాంధ్రకి ఇలవేల్పు అనుకుంటాము. ఆ అమ్మవారు లైట్గా ఇలా బండి మీద వెళ్తూ కనిపించినా సరే మేము ఆనందపడిపోతూ ఉంటాము. ఇప్పుడు ఫోర్ట్ సిటీ సెంట్రల్ మాల్ దగ్గర నుంచి ఇంకా లీలా మహల్ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చామండి. ఇది జనరల్గా మనకు సంతోషిమాత కోవిల్ అనగానే ఎక్కువ మందికి తెలియదనే అనుకుంటానండి. ఎందుకంటే లోపలికి ఉంటుంది. కాకపోతే ఎవరైనా శుక్రవారం లక్ష్మీదేవి కోవిల్కి దానికి వెళ్తూ ఉంటారు. ఇలా సంతోషిమాత కోవిల్కి వెళ్ళడం కూడా మా ఊర్లో ఇది స్పెషల్గా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఈ కమ్యూనిటీలో ఇక్కడ ఎప్పటి నుంచో కూడా ఇలా ఏర్పాటు చేశారు. ఇది మనకి నార్త్ సైడ్ ఎక్కువ సంతోషిమాత అమ్మవారిని కొలుస్తూ ఉంటారు కదా, అలాగే ఈ కమ్యూనిటీలో ఎవరు పెట్టారో ఏమో తెలియదు కానండి, ఇక్కడ బాగుంటుందండి. ఇక్కడ లోపలికి వెళ్తే ఇది వేరే ప్రపంచంలాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటూ అక్కడ కోవిల్ అది ఏర్పాటు చేశారు. ఎవరి నమ్మకం వాళ్ళదండి, ఎవరిది వాళ్ళది. అమ్మవారి స్వరూపంలో ఎవరైనా ఎవరినైనా సరే మన లక్ష్మీ స్వరూపంగా భావించి కొలిస్తే మాత్రం అది మనం మనం చూసే విధానంలో, మనం చేసుకునే విధానంలో, మన మనసును బట్టి మనం మన నమ్మకాన్ని బట్టి అవి ఉంటాయండి. భక్తి అన్నది అంటే ఆ విగ్రహ స్వరూపంలో మనం ఎవరినైనా మనం కొలిచినా సరే ఆ స్వరూపం అంటే మనం చెప్పాను ఇంతకుముందే అనుకున్నట్టు ఈశ్వర అని పిలిచినా సరే మనకి నారాయణమూర్తి ఎలా ప్రత్యక్షం అయ్యారో అలాగే సంతోషిమాత అమ్మవారిని కొలిచినా సరే లక్ష్మీదేవి ఆ స్వరూపంలో మనకి కనిపిస్తుంది, అనిపిస్తుంది, వినిపిస్తుంది అని అనుకుంటూ ఇప్పుడు సంతోషిమాత కోవిల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఇంతకు ముందే ఉంది, నేను ఇది రెండోసారి అండి రావడం. ఈ ముప్పై సంవత్సరాల్లో ఇది రెండోసారి రావడం. ఒకప్పుడైతే మా ఫ్రెండ్స్తో అయితే మేము వెళ్ళామండి ఈ కోవిల్కి. తర్వాత ఇప్పుడే మా వారితో ఇదేనండి రావడం. ఇలా వచ్చి ఇక్కడ ఇంకా ముందు నుంచి ఇక్కడ ఇలాగే ఉండేదండి. కాకపోతే కొంచెం ఇళ్ళు అయ్యిన ఇప్పుడు బాగా డెవలప్ అయింది. చుట్టుపక్కల అప్పుడు ఏం ఉండేది కాదు. లోపలికి రావాలంటే కొంచెం రాత్రి వేళ ఇప్పటికీ కొంచెం భయం వేస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అంతా డీసెంట్గా కమ్యూనిటీ అంతా బాగా చక్కగా మెయింటైన్ చేస్తూ ఈ కోవిల్ని కూడా ఇలా రక్షిస్తూ ఇలా మెయింటైన్ చేస్తూ చాలా బాగా అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ కోవిల్ అనేసరికి కొంచెం నమ్మకం బాగా ఎక్కువ వస్తూ ఉంటారండి. ఇక్కడ మామూలుగా వాళ్ళ నమ్మకాలు ఉంటాయి కదా, ఆ తల్లి ఏ కోరికైనా తీరుస్తుంది అని ఒక నమ్మకంతో ఇలా వస్తారు. ఇలా శుక్రవారం అనుకునేసరికి సంతోషిమాత అమ్మవారిని కూడా చాన్నాళ్ళు అయింది దర్శనం చేసుకుని అనుకుంటూ అది మీకు అమ్మవారి అనుగ్రహం కలగాలని ఈ వీడియోలో పెడుతున్నాను. ఇప్పుడు అందరం కలిసి అయితే ఇలా సంతోషిమాత అమ్మవారి కోవిలకైతే ఇంకొచ్చేసాం. చూసారు కదా లోపల ఎంత పెద్ద కోవిల ప్రాంగణం అదిను చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ ఎప్పటికప్పుడు కోవిల రోడ్లు కూడా చాలా శుభ్రం చేస్తున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా నీట్గా ఉంది. మనం ఫారిన్ కంట్రీస్లో అలా చేస్తూ ఉంటాం కదా, రోడ్ల పక్కన మొక్కలు చెట్లు నీట్గా మెయింటైన్ చేయడం. అలాగే ఇక్కడ కూడా నాకు ఈ కమ్యూనిటీలో కనిపించిందండి. ఇప్పుడైతే ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది. ధ్వజస్తంభం ఉన్న కోవిల్ కూడా అనుకుంటూ ఉంటాం కదా, మామూలుగా ఏదో మందిరంలా కాకుండా ధ్వజస్తంభంతో అయితే ఆ పెరుమాళ్ళకి ఇంకా రెట్టింపు అనుకుంటాము, పవర్ అనుకుంటాము. ఎందుకు అలా అనుకుంటూ ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఇలా కలగాలని చెప్పి సబ్స్క్రైబర్స్ అందరికీ ఇలా వీడియోలో ఈ కోవిల్ పెడుతున్నానండి. ఇక్కడైతే అష్టలక్ష్మి అమ్మవారిని అయితే ఇలా వెండి రేకులతో ఇలా మొత్తం చేశారండి. అమ్మవారి స్వరూపాలు ఎనిమిది స్వరూపాలు కూడాను అష్టలక్ష్మిల్ని ఇలాగా చుట్టూరు పెట్టారండి గోడలకైతే. ఇంకా సంతోషి అమ్మవారి ఆ విగ్రహం అయితే చెప్పే చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది. మనకి మార్బుల్ రాయి ఉంటుంది కదా, అలాగే మనకి పెద్ద రాయితో ఇలా చెక్కి ఆ అమ్మవారి కళ ఉట్టి పడుతూ ఉంటుందండి. తప్పకుండా విజయనగరంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ అమ్మవారి కోవిల్కి వచ్చి దర్శించుకుని అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కూడా అమ్మవారిని ఇలాగా కొలుస్తూ పువ్వులయ్యి ఇలా సమర్పించుకుంటూ ఇంకా అలా చూసుకుంటూ ఇంకా వచ్చేసామండి. ఇంకా అమ్మవారి దర్శనం అయితే మాకు అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ మేమేం తినలేదండి. సరే బయట ఏదైనా తిందామనుకుని ప్లాన్ చేసుకుంటూ మొన్న వెళ్ళాం కదండి స్వప్న టిఫిన్ సెంటర్కే వెళ్దామని అనుకుంటూ ఇంకా బయలుదేరామండి. చూసారు కదా కమ్యూనిటీ ఎంత బాగుందో, ఏదో ఎక్కడికో ఫారిన్ కంట్రీకి వచ్చేసినట్టు విజయనగరంలోనే ఇంత అందంగా ఉంది కమ్యూనిటీ అని అనుకున్నామండి. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అయ్యి మాకు కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. అలాంటిది ఇది కొంచెం డిజైన్ చేసి ప్లాన్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ లాగా అనిపించిందండి. అందరూ ఒకే రకంగా ఇళ్ళు, ముందుకు పార్కింగ్, తర్వాత రోడ్లు అవి మెయింటైన్ చేయడం, తర్వాత మొక్కలు పెంచడం, అది కూడా బాగా అనిపించింది. ఎక్కడికక్కడ శుభ్రంగా అనిపిస్తూ ఒక మనకి సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నారండి అక్కడే. మనం ఏ వేళకి లోపలికి వచ్చినా సరే బయట సెక్యూరిటీ గార్డ్ కూడా అవైలబుల్గా ఉన్నారండి. ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకా కమ్యూనిటీని చూసి ఇలా వచ్చేసాం. ఈ మధ్యనే కొత్తగా ఇది టీ కప్పు సాసర్ పెట్టారండి అక్కడ మధ్యలో రోడ్డు మధ్యన మయూరి జంక్షన్ దగ్గర. అది కూడా బాగుందండి. అమ్మవారి పండగ ఉత్సవాలప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇంక ఇక్కడ ముందే చెప్పాను కదా, ఇది ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను గార్డెన్స్, ఇది కూడా బాగుంటుంది. దీనికి కూడా ఒకసారి వెళ్ళాలని అనిపిస్తుందండి, ఎందుకంటే ఎప్పుడు బయట నుంచి చూడడమే. ఇప్పుడు డెవలప్ చేశాక ఈ చెట్లు, ఈ మొక్కలు, ఈ గార్డెను చూసే చూడడమే కానీ బయట నుంచి లోపలికి వెళ్ళి ఎప్పుడు చూడలేదండి. ఇంకా ఎండాకాలం కూడా మొదలైపోయింది. ఇంకా బయటికి రావాలంటేనే ఒక్కసారి అగ్నిలాగా ఉంటుందండి సూర్యుడిని చూసేసరికి. ఏదో ఇవాళ శుక్రవారం ఇలా అమ్మవారి దర్శనం కలగాలి అని అనుకుని మాకు ప్రాప్తి ఉందే ఏమో అనుకున్నామండి. మాకు అనుకోగానే అయిపోయింది అమ్మవారి దర్శనం, చాలా చక్కగా అయింది. నేను మార్నింగ్ వంట అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదని చెప్పాను కదా, అంటే మాకు మార్నింగ్ భోజనాలు అంటూ ఉంటాను, అవైతే ఏం చేసుకోలేదండి. ఇంటికి వెళ్ళి ఇంక చేద్దాం అనుకుంటూ, కాకపోతే మనకి పొద్దున్నే ఏదైనా తినాలనిపిస్తుంది. ఇలా బయటకు వచ్చినప్పుడు అందులోనూ ఎక్కడైనా టిఫిన్ సెంటర్కి వెళ్ళాలని అనిపిస్తుంది కదా, అలాగే ఇప్పుడు అనుకుంటూ ఇప్పుడైతే రింగ్ రోడ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇది రిలయన్స్ స్మార్ట్, ఇంతకుముందే చెప్పాను కదా మాకు షబీక్ షాపింగ్ మాల్లో ఒక్కొక్క ఒకటి అండి ఇది. ఇంత ఇలా రెండు మూడు ఉన్నాయి, అందులో ఇప్పుడు ఇదొకటి. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఇంకా స్వప్న టిఫిన్ సెంటర్కి అయితే ఇంకా వచ్చేస్తున్నామండి. రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగోండి ఇదే Swapna tiffins and meals and centre. ఇక్కడ మీల్స్ కూడా ఉంటాయేమోనండి, ఎప్పుడు మేమేం టేస్ట్ చూడలేదు. నేను చెప్పాను కదా మొన్న సరస్వతీదేవి పుట్టినరోజు నాడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడేనండి రావడం. ఇంకా ఇక్కడ ఏదైనా గారెలు అయ్యి తినేసి ఇంక వెళ్ళిపోదాము, లేకపోతే మసాలా దోశ కూడా ఆ రోజు బాగుందండి. ఇంకా అలా తినేసి ఇంకా తినేసి ఆర్డర్ ఇచ్చేసుకుని ఇంకా ఇలా ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకుంటే ఇక్కడైతే ఇంకా ఆర్డర్ ఇచ్చేస్తున్నామండి. ఇప్పటికే కొన్ని అయిపోయాయండి, గారెలు అవి అయిపోయి మేము తినేసి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మీకు చెప్పాను కదా ఇంటికి వచ్చి లంచ్ అది ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఇంకా మామిడికాయ పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలియనిది ఏముందంటే ఈ సీజన్లో మనకు మామిడికాయలు అనేసరికి మనకు వచ్చేస్తాయి కదా. ముందు ఫస్ట్ అయితే మామిడికాయలు వస్తాయి, తర్వాత మామిడి పళ్ళు అయితే వస్తాయి. ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్టింగ్ అండి, ఇంకా ఫిబ్రవరిలో నెలాఖరులోను మార్చి వచ్చేసి లోపల ఇంకా మార్చి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇంకా స్టీ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా మామిడికాయల సీజను. ఇందులో ఫస్ట్ ఫస్ట్ మేము చేసుకునేది మామిడికాయ పప్పు అండి, ఎందుకంటే ఉట్టప్పుడు అది దొరకదు కదా.
ఇలాంటి సీజన్ అంటే ఒక ఆరు నెలల్లో ఎంతో ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఉండదు. దాంతోపాటు మొన్న అడిగారు కదండి, సగ్గుబియ్యం వడియాలు కూడా ఏగించి చూపించండి అన్నారు. మామిడికాయ పప్పు వడియాలు అండి ఇవాళ ఈ రెండు ఇవాళ చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మామిడికాయ పప్పు మా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు చూద్దాం పదండి. ఇప్పుడైతే ఇంకా అన్నం అది పెట్టేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, బ్రేక్ఫాస్ట్ అని తిన్నాము, అన్నం తిన అన్నం ఇంటికి వచ్చి చేస్తానని చెప్పాను, రైస్ అదిను. ఇంకా కడుక్కుని బియ్యం అది కుక్కర్లో పెట్టుకుని ఇంకా పెట్టేసుకుంటున్నానండి. మామిడికాయ పప్పు అనగానే మా కందిపప్పు వాడుతూ ఉంటామండి, పెసరపప్పు అలాంటివి ఏమి వేయం. ఒక అద్దపావు కందిపప్పు అయితే ఇందులోకి తీసుకుంటున్నానండి. మాకు చటాక్ డొక్కులని ఉంటుంది, అందులో రెండు డొక్కులు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా లైట్గా ఇదేనండి, ఇంక ఎప్పుడు కూడా ఏం చేసుకుందాం అనుకోలేదు, ఎందుకంటే నైట్ డిన్నర్ అది కూడా హెవీగానే ఈరోజు అయ్యేటట్టు ఉందండి. అందుకని మధ్యాహ్నం కొంచెం లైట్గా కానిచ్చేసుకుందాం అనుకుంటే ఇంకా పప్పు అది కడిగేసుకుని రెండు మామిడికాయ ముక్కలు ఇలా కోసుకుని ఉంచుకున్నానండి. రెండు మామిడికాయలు ఇలా టెంక్ అది కూడా వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. టెంక్ మనం చల్లాబూలో తింటే చాలా బాగుంటుందండి. అందుకని నేను టెంకుతో సహా ఇలా ముక్కలు కోసుకుని పప్పుతో సహా ఉడకపెట్టేసుకోవడానికి ఇలా వేసేసుకుంటున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అందులోనే వేసుకుంటున్నాను. మనం కారం కోసం మనం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు చిన్న టిప్పు, మనం ఇలా పప్పులో కొంచెం నూనె వేసుకుని మూతకు కూడా కొంచెం నూనె రాసుకుంటే మనకి పప్పు పైకి రాకుండా ఉంటుందండి. నార్మల్గా మనకు విజిల్స్ వచ్చినప్పుడు పైకి పప్పు వచ్చేసి మొత్తం మూత అంతా అసహ్యంగా అయిపోతూ ఉంటుంది. ఆ పిడిల్లో దాంట్లోనూ మూత పప్పు దూరిపోతూ ఉంటుంది, ఆ సన్న కన్నాల్లోనూ దాంట్లోనూ. అలా కాకుండా మనం నూనె రాసుకుని పెట్టుకుంటే ఇలా పప్పు మనకి బయటికి రాకుండా లోపలే ఉంటుందండి. ఇది చిన్న టిప్పు. మీకు పెడుతున్నప్పుడే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కదండి పప్పు అంతా పొంగిపోతుందని. అలా పొంగకుండా ఇలా నూనె రాసుకుని పెట్టుకుంటే పప్పు బయటికి రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా వడియాలు కూడా ఏగించేసుకుందాం అనుకుంటూ ఇంకో మూకుడు కూడా పెట్టేసుకున్నాను. పప్పు అన్నం ఇలా పెట్టేసుకుంటున్నానండి ఒకేసారి. రెండు విజిల్స్ మూడు విజిల్స్ మనం ఉంచేసుకుంటే సరిపోద్ది. ఉడికాక మీకు అందులో తాలింపు ఎలా వేయాలి ఏంటని చూపిస్తాను. తాలింపు వేసే ముందు అయితే నేను వడియాలు వేగించేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే పప్పు విజిల్స్ రావాలి, చల్లారాలి అన్నీ కదా. ఈ లోపల నేను మూకుడులో నూనె కూడా పెట్టేసుకున్నాను, సగ్గుబియ్యం వడియాలు అయితే వేగించేసుకుందామని. ఇంక ఈ రోజు కుదిరిందండి నాకు వడియాలు వేగించి చూపించడం. ఆ రోజు నుంచి కూడా చాలా చాలా బిజీ షెడ్యూల్ అనే అనుకోవాలి, ఎందుకంటే విజయనగరం అనగానే ఫంక్షన్స్, పేరెంటకాలు, లేకపోతే రకరకాలు ఇవన్నీ కూడా వంట పని అన్నీ కూడా ఎక్కువేనండి చెప్పుకోవాలంటే. అందుకు నాకు ఇప్పుడైతే మీకు వీడియోలో ఇది యాడ్ చేయడం కుదిరింది, ఎందుకంటే పప్పు కాంబినేషన్గా నేను ఈరోజు ఏమీ ఏగించలేదు. అంటే మనం ఏగి వేపుకుంటాం కదా, అరటికాయలైనా సరే బంగాళదుంపలైనా సరే ఏదైనా ఏగించుకుంటాం. అలా ఏమి ఇవాళ లైట్గా చేసేసుకుందాం అనుకుంటూ ఇంకా వడియాలతో ముగించేసుకుందాం అనుకుంటే ఇవాళ వడియాలు అయితే ఏగించేసుకుంటున్నాను, సగ్గుబియ్యం వడియాలు.
పప్పు తాలింపు వేసుకోవడానికి మనం ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు అవి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఉల్లిపాయలు కోసుకుని పెట్టుకున్నాను. చూసారా, విజిల్ వచ్చినప్పుడు కూడా మనకు పప్పు పొంగకుండా ఇలా ఉంటుంది, లోపలే పప్పు ఉంటుంది. నూనె రాసుకుని పెట్టుకుంటే ఇంకా పప్పు తాలింపు కోసం నేను నూనె అది తీసుకుంటున్నాను. ఇంకా వడియాలు వేగించుకున్నాక నేను తాలింపు వేసుకోవడానికి ఇలా ఆవాలు, జీలకర్ర మనం కొంచెం నూనె వేడెక్కాక మనం వేసుకోవాలండి. పోపు వేసుకోవాలి మనం. నేనైతే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇలా కొంచెం మినపప్పు అలాగే వేసుకుని మనం ఉల్లిపాయలు కూడా మనం పెట్టుకోవాలండి రెడీగాను. నేనైతే ఇంగువ మన నా దగ్గర పెద్ద ఇది ఉందండి, అంటే ముక్కలు ఉన్నాయి. మీకు కావాలంటే పౌడర్ ఇంగువ కూడా వాడుకోవచ్చు. ఈసారి పౌడర్ ఇంగువ తెమ్మంటే ఇది తెచ్చారంటే అందుకు ఇదే వేసేస్తున్నాను ఇంట్లో ఉన్నదని. కొంచెం పసుపు కూడా మనం ఈ నూనెలో వేగించుకుని వేసుకుంటే మనకు ఆ పచ్చివాసన ఉండదండి. పసుపు కూడా మనకి వేగి చాలా బాగుంటుంది. ఇలా నాలుగు ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఇలా ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు మనం తాలింపు వేసుకుని ఇలా ఉల్లిపాయలు వేగినంత వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఈరోజు కొత్తిమీర లేదు, లేకపోతే కొత్తిమీర వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపులోనూ వేసుకోవచ్చు, తర్వాత ఫైనల్గా మనకి పప్పు మరిగిపోద్ది కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం లైట్గా ఉల్లిపాయలు మనం వేసిన ఎల్లుల్లిపాయలు అన్నీ కరివేపాకు అన్నీ కూడా లైట్గా మగ్గాక మనం ఇప్పుడు చిన్నది కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మనం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసుకుంటున్నాను, చాలా కొంచెం చాలు. ఎందుకంటే మనకి ఎక్కువ తక్కువ చూసి, అంటే కొంచెం మంది కారంగా ఉంటే ఇష్టపడిన వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కాకపోతే ఇది తక్కువ ఇలాగ వేసుకుని కారం కూడా లైట్గా ఉల్లిపాయలతో పాటు ఏగనిచ్చేయాలి. మనం పప్పు విజిల్ వచ్చే లోపల మనకి ఇన్ని పనులు అయిపోతాయండి. మనం లైట్గా అన్నీ పెట్టుకొని స్ట్రెస్ అప్పటికప్పుడు అలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా విజిల్ అయితే చల్లారిపోయింది, అదే కుక్కర్ అయితే చల్లారిపోయింది, విజిల్ తీసేస్తున్నాను. ఇంకా నేను పప్పుది ఇలా పెట్టేసుకున్నాను కదండి, దాన్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. మనం మామిడికాయలు అవి వేసుకున్నాం కదా, దాంతోపాటు పప్పు ఉడికిపోతుందండి. మామిడికాయలు కూడా తొందరగానే ఉడికిపోద్ది, కానీ మనం కొంచెం ఇలా మెదుపుకోవాలి అది కనిపించకుండా. ఇప్పుడైతే ఉప్పు వేసుకుని మనం ఆల్రెడీ చేసుకుని పెట్టుకున్న తాలింపు కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఉప్పు అది మనం బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు నేను వేగించుకుని పెట్టుకున్న తాలింపు అంతా ఇందులో వేసేసుకుని మనం కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ దీన్ని కొంచెం మరగనివ్వాలండి. ఇప్పుడు ఈ సీజన్కి ఇది చెప్పక్కర్లేదండి. మామిడికాయ అనగానే మామిడికాయలు రాగానే మనకి మామిడికాయ పప్పు, ఆవకాయలు, పికిల్స్, పచ్చళ్ళు రకరకాలు పెట్టేసుకుంటూ ఉంటాము. మామిడికాయ పప్పే నాకు బెస్ట్ అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆ టేస్ట్ ఇంకెందులోనూ రాదు. ఆవకాయల్లో కూడా మనకి సంవత్సరం అంతా మామిడికాయలు లేని ఫీలింగ్ లే లేకుండా కూడా అది ఉంటుందండి. ఇంతకుముందే మీకు చెప్పాను కదా, మామిడికాయ పప్పు బదులు మేము మాగాయ పప్పు కూడా పెట్టుకుంటూ ఉంటామండి. ఎందుకంటే రై పికిల్స్ షాప్లో మాకు మాగాయ అంటే ఇచ్చేస్తూ ఉంటారు. పప్పు మాగాయ వేసి పెట్టేసుకుంటే ఇంక ఏం తాలింపు కూడా ఏం అవసరం లేదండి. మా మామిడికాయ పప్పు కన్నా టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే మామిడికాయలు దొరికినప్పుడు మాత్రం ఈ పప్పే ఇలా వాడేస్తూ ఉంటాము, ఇలా చేసేసుకుంటూ ఉంటామండి. మా మాగాయ పప్పు కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మామిడికాయలు దొరకని టైంలో మనం అది వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంకా నాకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది, అన్నం ఉడికిపోయింది. వడియాలు అయితే పక్కన పెట్టేసుకుని ఇంకా నెయ్యి వేసుకుని మామిడికాయ పప్పుతో టేస్ట్ చూసేద్దామని అనుకుంటూ ఇంక ఇలా పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదండి, మన కన్సిస్టెన్సీ చూసుకుని మనం థిక్నెస్ చూసుకుని మేము వేసుకుంటూ ఉంటాము, ఇలా మేము చేసుకుంటూ ఉంటాము. ఇంకా వేడి వేడి మామిడికాయ పప్పు అయితే మీకు టేస్ట్ చూసి చెప్తాను, చాలా సూపర్గా ఉంటుందండి. ఈ సీజన్లో డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. మరి మీరు ఎంతమంది ఇలా ట్రై చేసుకుని ఎందులో అంటే రైస్లోనా చపాతీలోనా దేంట్లో టేస్ట్ చూస్తారు అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఇంకా టేస్ట్ చూసి చెప్తాను. మరి చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా, ఇందులో కొంతమంది ఉల్లిపాయ ఏంటి వద్దు అనుకుంటారు. తర్వాత మేమైతే ఉల్లిపాయ వేసుకుని చేసుకుంటామండి, అది ఇంకా బాగుంటుంది. నిజంగా సూపర్గా ఉంది, డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండి. నాకు ఎలా ఉన్నది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. ఈ vlog ఎలా ఉన్నది మెన్షన్ చేసి చెప్పండి. అందరికీ కూడా సంతోష్ మాత అనుగ్రహం కలగాలని చెప్పి మీ కమెంట్ సెక్షన్లో సంతోష్ మాతకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.